YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ముందుగా చీరలు గురించి వచ్చే కమెంట్స్‌లో ముఖ్యంగా ఒక 2 విషయాలు చెప్పాలనుకుంటున్నా. వన్స్ నేను చీర ఇచ్చేసిన తర్వాత నేను మళ్ళీ బ్యాక్ తీసుకోనండి. ఇది బిజినెస్ అంటే బిజినెస్. బిజినెస్ కాదు అంటే కాదు. నేను సరదాగా నా చేత్తో చీరలు అందుకోవాలనుకున్న వాళ్ళ కోసం మినిమమ్ వేసుకుంటున్నాను. లాభాలంటే బిజినెస్ అంటే అండి, మనం బయట నుంచి హోల్‌సేలర్ దగ్గర నుంచి తీసుకొచ్చిన తర్వాత 2 టైమ్స్ ఏసుకొని మనకి అమ్ముతారండి. కానీ కొంతమంది 1000కి 2000 వేసుకొని అమ్ముతారు. నేను అంత కాకుండా నేను చార్జెస్ అవి పడేలాగా చూసుకొని అమ్ముతున్నాను. సో, ఇది డబ్బులేసేసుకుంటున్నారా? మనీ మైండ్ అయిపోయారా? అంటే అవును. బిజినెస్ చేస్తున్నారంటే మనీ తీసుకోకుండా ఊరికనే ఇచ్చేయటానికి ఇంతమంది 10 మంది కూర్చొని వర్క్ చేస్తూ వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టేసి వాళ్ళ చేత పని చేయించేసుకొని ఊరికనే ఎక్కడికి రావు. మీరు బయట ఎక్కడైనా కనుక్కుని మీకు నచ్చింది పూర్తిగా నేను ఈ చీర అఫోర్డబుల్, నేను మళ్ళీ వెనక్కి పంపించను అని అనుకుంటే మాత్రమే తీసుకోండి. నాకు ఇంటికెళ్ళిన తర్వాత చీర మీరు మళ్ళీ పట్టుకొచ్చి అది వచ్చిందా లేదా అని చూసుకుంటూ నేను టైం చాలా వేస్ట్ చేసుకుంటున్నాను. ఎవరో పెద్దాయన పెట్టారమ్మ మీరు అమ్మవారి దగ్గర నుంచి డైవర్ట్ అవుతున్నారని. అది అంతా ఒక ఎత్తు అయితే నాకు అంత టైం వేస్ట్ అవుతుంది. నేను ఇదంతా సరదాగా చేస్తున్న పనికి అటువంటి వెనక్కిస్తాం, ముందుకిస్తాము, మళ్ళీ మీరు అడ్రస్‌లు ఇవ్వండి అంటే చాలా కొంచెం నాకు ఇబ్బంది. మీరు కొనుక్కోవడానికి కూడా రాకండి. నా దగ్గర ఎలా ఉన్నా పర్వాలేదు, అమ్మ దగ్గర కొనుక్కుంటాను అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. నెక్స్ట్ ఇంకొక 1 వీక్ దాటిపోయిన తర్వాత నాకు sarees బ్యాక్‌కెళ్ళిపోతాయండి. సో, మళ్ళీ మీరు పట్టుకొచ్చేసి 10 రోజులు పోయిన తర్వాత, 4 రోజులు పోయిన తర్వాత పట్టుకొచ్చి నాకు చీర ఇచ్చేస్తానంటే నాకు వెళ్ళదు, అది నా దగ్గర ఆగిపోతది. నేనేమనుకుంటున్నానంటే భక్తులు ఎవరైనా అమ్మకి కొనేసుకుని కట్టేయమంటే కట్టేస్తున్నాను తప్పితే మళ్ళీ నేను వాటిని అమ్మ కట్టడం అంత అవసరమా అని కూడా ఆలోచిస్తున్నాను. అందరూ చూసిన తర్వాత ఎందుకమ్మా అమ్మకి కట్టడం అంటున్నారు. నిజమే, అమ్మకి ఎవరు చూడని చీరలు కట్టొచ్చు కదా! ఫ్రెష్‌గా అలా తీసుకెళ్ళి అమ్మకి కట్టిన తర్వాత అవి కావాలంటే వేరేగా సేల్ చేద్దాం అన్నట్టు ఇవి సరదాగా చేస్తున్నదే గానీ, నేను టైం ఇప్పటికే నా లైఫ్‌లో నాకు చాలా వాల్యుబుల్ టైము నేను స్పెండ్ చేస్తున్నాను. మీరు వెనక్కిచ్చి మళ్ళీ మీ డబ్బులు చెక్ చేసి మీ డబ్బులు వెనక్కిచ్చి మళ్ళీ మా చీర మీ చీరలు అందటం అవ్వలేదు అందలేదు అన్నవి కొంచెం మేము స్ట్రెస్ ఫీల్ అవటమే ఒక ఎత్తు అయితే, మళ్ళీ ఆ వెనక్కి వచ్చిన చీరల కోసం మా అడ్రస్‌లు పెట్టడం ఇవన్నీ మాకు ఒక పెద్ద టాస్క్ కింద తయారైపోతుంది. కాబట్టి దయచేసి మీరు వెనక్కి పంపిస్తాను అని ఆలోచించుకునే వాళ్ళైతే పంపించొద్దు. నేను క్వాలిటీ అంతా పర్ఫెక్ట్‌గా నా దృష్టిలో నేను కట్టిన దాన్ని బట్టి నాకున్న నాలెడ్జ్‌ని బట్టి నేను పర్ఫెక్ట్‌గా తీసుకొస్తున్నాను. అష్యూరెన్స్ కూడా నేను ఇవ్వను అలా అని. ఎందుకంటే కంచి నుంచి తీసుకొచ్చిన చీరలు. అది నువ్వు కంచి పట్టేనా అంటే నేను చెప్పలేను. ఎందుకంటే అక్కడ కూడా మోసాలు ఉండొచ్చు కదా! ప్రతి మనిషి ఎవరికి తగ్గట్టు వాళ్ళు మాట్లాడతారు. నేను దేనికి అష్యూరెన్స్ ఇవ్వను. నేను వెనక్కి తీసుకోను. ఈ కొన్ని విషయాలు మీరు అర్థం చేసుకుంటారని భావిస్తూ ఈ చీరలైతే నాకు చాలా మంది కావాలని కావాలని చెప్పి అడగటం వల్ల నేను మళ్ళీ తెప్పించడం జరిగిందండి. ఈ ఒక దగ్గర దగ్గరగా ఒక 15 కలర్స్ 15 పీసెస్ వచ్చినాయి. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఈ sarees నేను అన్ని కలర్స్ కలిపి పెట్టేస్తాను. మీరు మార్క్ చేసి పంపిస్తే నాకు సరిపోతుంది. ఇవి పర్టికులర్‌గా నేను చూపించటం లేదండి. ఈ sarees కూడా అడిగారండి. మళ్ళీ ఒక 4, 5 కలర్స్ వచ్చినాయి. ఎవరికైనా కావాలంటే ఇవి కూడా నేను కలర్స్ ఒక్కొక్కటి ఇలా చూపించేస్తాను. ఇదొక పింక్‌లో డార్క్ షేడ్. ఇది వైలెట్. ఇది బ్లూ. పింక్‌లోనే 2 చిన్న చిన్న చేంజెస్‌తో 2 చంద్రకాంత కలర్ అంటారు కదా! అలా వచ్చింది. ఇది కొంచెం కాఫీ కలర్ అండి. ఈ చీరలు ఎవరికైనా నచ్చినట్లయితే పిక్స్ తీసి పెట్టండి. ఇక ఇవి ఒక 2, 3 కలర్స్ అవైలబిలిటీ వచ్చిందండి. ఇవి ఎక్కువ మంది అడిగారు. ఓపెన్ చేసి చూపించాలా అమ్మా? చూపిస్తాను ఒక్క నిమిషం. ఇది ఆల్రెడీ ఒక 2 lakhs, 2.5 lakhs sari అని చెప్పి చూపించాం కదా! అటువంటివే కాబట్టి ఇది పనిగట్టి నేను ఓపెన్ చేయటం లేదు. అయినా ఒకసారి ఇవి నేను మొన్ననే చూసాను, ఎవరో 7,800 అలా వేసారు. ఇది పళ్ళు అండి. మినిమమ్ వేస్తున్నాను తప్పితే ఇది బ్లౌజ్ అండి. కట్టంచులో <clears throat> కొంచెం వదిలేస్తున్నారని చెప్పాను కదా, ఈ వర్క్ రాకుండా ఉంచారు. <clears throat> Work back side కూడా లాకింగ్ అండి. <clears throat> Back side కూడా <clears throat> locking సిస్టమే ఉంది. సో శారీ మొత్తం ఇలా వచ్చింది. కలర్ తెలియటం కోసం ఓపెన్ చేసి చూపించాను. ఈ శారీ ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పంపించండి. ఇది ఒక కలర్ అండి.
ఇవన్నీ లక్స్ గ్రీన్, లక్స్ బ్లూ అలా వచ్చినాయి. ఇది పళ్ళు, పళ్ళు అంతే ఇలా వచ్చింది. బోర్డర్ వైలెట్ వచ్చింది. చీర మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ బ్రొకేడ్, బేబీ పింక్లో కంటే కొంచెం డార్క్ పింక్, వర్క్ అంతా ఇలా వచ్చింది. కంచి బోర్డర్స్ ఇవి. కంచి చీరలు కంచి నుంచి తెచ్చానని మాత్రమే చెప్పగలనండి. వీటికి అష్యూరెన్స్ ఇవి ప్యూరా కాదా అని కూడా అడిగితే నేను సమాధానం చెప్పలేను. ఇది పళ్ళు వచ్చింది, బ్లౌజ్ అంతా ఇలా వచ్చిందండి. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు. సో ఈ సారీ ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇదొక చీర అండి. ఇది 1400 పడుతుంది. నేను రేట్లు చెప్పేస్తున్నాను, నాకు మెన్షన్ చేయటం అవ్వదు. నేను చెప్పిన రేట్లు కొంచెం. ఇదొక పళ్ళు వచ్చిందండి, బ్లౌజ్ అంతా ఇలా వచ్చింది. మళ్ళీ నలిగిపోతాయని నేనే జాగ్రత్త పెడుతున్నాను. ఇది లైట్ వెయిట్ పట్టులండి. ఇవి 1800 పడ్డాయి. శారీ మొత్తం ఇలా లావెండర్ కలర్ వచ్చింది. కాపర్ జరీ వచ్చింది మధ్యలో బుటీస్ లాగా. లైట్ లక్స్ గ్రీన్ పళ్ళు, రిచ్ పళ్ళు, బ్లౌజ్. ఇదొక చీర అండి. దానిలోనే ఇదొక కలరు ఆరెంజ్, లైట్ గ్రీన్ అండి. ఇది కూడా సేమ్ అలాగే శారీ మొత్తం copper zari with silver mixing border plus butis, copper butis. Orange కలర్కి cement colour mixing, blue mixing వచ్చిందండి కలనేతలాగా. ఇదే పళ్ళు, ఇదే బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో పెట్టండి. ఇందులోనే ఇంకొక కలరు పింక్, దీనికి కూడా సేమ్ అదే పళ్ళు బోర్డర్ ఇచ్చాడు, లైట్ కలర్స్ ఇచ్చాడు. ఆనియన్ పింక్ వచ్చిందండి ఇది. పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చారు. శారీ మొత్తం బుటీస్ వచ్చిందండి. ఇక ఈ sarees చెప్పాను కదా ఇందాక, 1250 రూపాయలండి ఈ sarees. పైన కింద బోర్డర్స్ వచ్చినాయి. ఇది సిమెంట్ కలర్కి బ్లాక్ బోర్డరు. ఎక్కువ మంది అడిగారని మళ్ళీ అవైలబిలిటీ చేసాము. ఇది గంగా జమున గ్రీన్కి రెండు లైట్ కలర్స్ ఇచ్చాడు గంగా జమున బోర్డర్స్. ఇది క్రీమ్ కలర్కి వైలెట్ కలరు బోర్డరు. ఇది వేరే మోడల్ వచ్చిందండి. ఇది కాఫీ కలర్కి బిస్కెట్ కలర్లా వచ్చింది. సో ఇవి యాక్చువల్గా నాకు మెసేజెస్ పెట్టి ఒక అమ్మాయి ఎవరో, అమ్మ ప్లీజ్ అమ్మ పిక్స్ పెట్టండి అమ్మ అని అడిగింది. నేను చాలా ట్రై చేశాను కానీ ఈగో ఇలా పరుగుల కింద ఉంది లైఫ్. చాలాసార్లు చెప్పాను కదా, మా అమ్మమ్మ చేత వంట కూడా చేయించాను కదా. మన వీడియోలో ఉంటుంది. అమ్మమ్మ గారు కొంచెం ఈ మధ్య కాలం చేశారు. సో అందుకని మేము ఆ ఐదులో కూడా ఉండడం వల్ల నేను సరిగా సమాధానాలు వాట్సాప్లో చెప్పలేకపోయాను. ఇంకా పనిలో పని ఇప్పుడు కావాలని వాళ్ళకి ఇందులో చూసుకుని అడుగుతారులే అని నేను వీడియోలో పెట్టేశాను. ఈ చీరలన్నీ మళ్ళీ వచ్చినాయి అండి. sarees మాత్రం ఎక్కువ మంది అడిగారు కలర్స్ లేవా అమ్మా అని. కలర్స్ అవైలబిలిటీ వచ్చిందండి. ఇది లెమన్ ఎల్లోకి బ్లూ గ్రీనా, రామనీలంలా అనిపిస్తుంది నాకు, గ్రీన్, నెమలికంఠం కలర్ అండి ఇది. రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్, శారీ మొత్తం పైన కింద సేమ్ బోర్డర్స్. అదొక కలరు. దానిలో ఇది కొంచెం వేరే మోడల్ అండి. బోర్డర్ అంతా కుట్టు బోర్డర్ లాగా అటాచ్డ్గా కింద వచ్చింది. పైనేమో కొంచెం స్మాల్ బోర్డర్ ఇచ్చారు. ఇది ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్కి రిచ్ పళ్ళు ఇచ్చి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి పళ్ళు బోర్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. శారీ మొత్తం కలర్ అయితే ఈ కలర్ వచ్చింది. ఇది కూడా ఆనియన్ పింక్కి కాపర్ కలర్ జరీ అండి. వైలెట్ కలర్ బార్డరు, కింద పెద్ద బోర్డరు, పైన చిన్న బోర్డర్ వచ్చింది. ఇవి 1800 అండి.
చిన్న చిన్న తేడాలతో క్లాత్లు, బోర్డర్స్, జరీ అదే చీర అలాగే కనిపిస్తుంది కానీ 100, 200 వేరియేషన్స్ వచ్చినాయండి. ఏదో ఒక తేడా చూపిస్తున్నారు. అదే కదా అని అనుకుని అడిగేదాన్ని నేను. కాదమ్మా ఇది చిన్న తేడా ఉందమ్మా అని చెప్పేవారు. అందుకనే ఇది కూడా అదే మోడలు, పైన చిన్న బోర్డర్ వచ్చింది. డార్క్ మామూలు రోజ్ పింక్ అండ్ డార్క్ పింక్, పింక్కి గ్రీన్, రిచ్ పళ్ళు, బ్లౌజు ఏదైతే అదే వస్తుందండి. ఇవైతే చాలా బాగున్నాయి. మంచి మ్యాంగో ఎల్లో అండి. నేను కట్టుకున్న ఎల్లో. ఈ ఎల్లోకి కాపర్ జరీతో బ్లూ అండి. పళ్ళు బ్లూ ఇచ్చారు, బ్లౌజు బ్లూ వచ్చింది. శారీ ఎవరికైనా కావాలంటే ఇక్కడ 1800 అలా వస్తున్నాయండి కాస్ట్. శారీ మొత్తం నేను రేట్స్ తేడా చెప్తున్నా, సారీ, ఇది 2000 వచ్చింది రేట్.
చీర
చీర అంతా వర్క్ ఉందండి. సో ఇది చాలా బాగుంది చీర కూడా. ఫొటోస్ పెడతారని నేను పట్టుకుంటున్నాను. ఇది కూడా చాలా మంది అడిగారు, అనుకోకుండా మళ్ళీ దొరికింది ఇదే చీర. ఒకసారి దొరికిన చీరలండి రెండోసారి అవైలబుల్ చేయమన్నా కూడా అవ్వటం లేదు. ఇది వైట్కి గ్రీన్ బోర్డర్ అండి. పైనేమో స్మాల్ బోర్డర్, కడ్డీ బోర్డరు, కింద మాత్రం కొంచెం డిజైన్ బోర్డర్స్ వచ్చినాయి. చీర అంతా హాఫ్ వైట్, ఫుల్ వైట్ కాదు. రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజు, గ్రీన్ బ్లౌజ్ అండి. సో ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఇదొక చీర. ఈ రెండు చిన్న తేడాతో ఉన్నాయి. ఇది బిస్కెట్ కలరు, ఇదేమో మిల్క్ వైట్ కాదండి, ఇది కూడా డార్క్ గ్రీన్. ఇంకా ఆల్మోస్ట్ ఇవన్నీ ఒకేలా ఉంటాయని నేను ఓపెన్ చేయటం లేదు. చాలా బాగున్నాయి చీరలన్నీ. ఇది పింక్ అండి, బోర్డరు బిస్కెట్ కలరు, మధ్యలో కలరు. శారీ మొత్తం రిచ్ పళ్ళు, blouse plain pink, plain pink. So ఈ శారీ ఎవరికైనా నచ్చినట్లయితే పిక్చర్ తీసి పెట్టండి. ఇది ఈరోజు పీచ్ పింక్ అండి. ఇది పికాక్ గ్రీన్ బోర్డర్ అండి. కింద పెద్ద బోర్డర్ వచ్చి పైన చిన్న బోర్డర్ ఇచ్చారు. ఇది 2800 కాస్ట్. శారీ మొత్తం ఒక్కసారి ఇలా చూపించేస్తున్నాను. రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. శారీ మాత్రం వర్క్ ఉందండి, పైనుంచి కింద వరకు. ఇవి కొంతవరకు రావటం లేదు కెమెరాలో, ప్లెయిన్ కాదు, స్ట్రైప్స్ లాగా, టిష్యూస్ కూడా కాదు, స్ట్రైప్స్ లాగా గ్యాప్లు ఇచ్చాడు. ఇది కూడా చాలా బాగుంది. అదొక కలర్. అసలు ఇవన్నీ పోటీలు పడుతున్నాయి ఒక విధంగా. క్లాత్ కానీ జరీ కానీ ఏటికి అష్యూరెన్స్ ఉండదండి. 5000 దాటిన చీర మాత్రం ప్యూర్. ఇది ఆల్రెడీ ఒక చీర వచ్చింది, ఇదే మళ్ళీ ఇంకొకటి వచ్చింది, 2 పీసెస్ వచ్చినట్టున్నాయి, ఇందాక చూపించాను కదా. మళ్ళీ అదే సేమ్ అండి ఇది కూడా. సో దీని కాస్ట్ ఎంత అంటే 2050 అండి. నేను కళ్ళజోడు పెట్టుకుంటే రిఫ్లెక్షన్స్ వచ్చేస్తున్నాయని పెట్టుకోవట్లేదు. పెట్టుకోకపోవడం వల్ల కొంచెం తేడా వచ్చినా మా వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చేస్తున్నారు కాబట్టి మీకు అదే కరెక్ట్ ప్రైస్ అవుతుంది. ఇవ్వకపోయినా కూడా నేను ఇది ఎల్లో అండి, ఎల్లోకి గ్రీన్ బోర్డర్. శారీ కాస్ట్ 1800 అండి, 1800. శారీ మొత్తం గ్రీన్ అండి, ఎల్లోకి మ్యాంగో ఎల్లో అండి. మ్యాంగో ఎల్లోకి రిచ్ పళ్ళు గ్రీన్, బ్లౌజ్ పికాక్ గ్రీన్. ఇది మొత్తం పళ్ళు ఇంత వచ్చింది, జెరీ రిచ్. శారీ మొత్తం ఎల్లో ఇలా వచ్చింది. శారీ అంతా కూడా డిజైన్ వచ్చిందండి. ఇది కాపర్ జరీ అండి. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, చీరలు ఉంచమని చెప్తున్నారు. ఉంచిన తర్వాత నేనేమో నలుగురు ఐదుగురు అడిగినా 2 డేస్ పాటు ఉంచినా కూడా మళ్ళీ రేపొద్దున డబ్బులు ఇస్తాను అంటున్నారు, ఉంచేస్తున్నారండి. నాకు మళ్ళీ సమాధానం చెప్పటం లేదు. సో కొంచెం అది నాకు ఇబ్బంది వస్తుంది అని ఆలోచించుకుని నేను చాలా సరదాగా ఇష్టంగా చేస్తున్నది విసిగించేస్తే కొంతమంది ఇష్టం ఉంటే కొనుక్కోండి, లేదంటే అక్కడికి వచ్చాక శారీ నచ్చలేదని చెప్పి వాపసులు ఇవ్వటాలు అలాంటివి అయితే నేను యాక్సెప్ట్ చేయనండి. చిన్న చిన్నవి కొంచెం నేను అర్థం చేసుకుంటారన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఇది బ్లూ అండి, బ్లూకి గ్రీన్ బోర్డర్ అండి, లక్స్ గ్రీన్ అండి. ఇది చీర అంతా ఇలా వచ్చిందండి.
రిచ్ పళ్ళు, బ్లౌజు ఈ కలర్ బోర్డర్ కలరే ఇచ్చేస్తారండి దీనికి. సో ఈ సారీ ఎవరికైనా నచ్చినట్లయితే పిక్చర్ తీసి పెట్టండి నాకు. ఇంకా కాస్ట్ వరకు వచ్చేసరికి 2850 అండి. శారీ మొత్తం కొన్ని కలర్స్లోంచి కనిపించదు కానీ బహుశా ఈ కలర్ కనిపిస్తుందేమో. కొన్నింటికి ఇలా నిలువుగా డిజైన్స్ వస్తున్నాయండి. కర్టన్స్లో మాత్రం హాఫ్ మీటర్ ప్రతిదీ అసలు 1,00,000 రూపాయల చీర అయినా కూడా మనకి ఇలాగే వస్తుంది. ఇక 1,00,000 రూపాయల చీర చూపిస్తాను మీకు. అండి. వాళ్ళు అవైలబిలిటీ చేశారు మన దగ్గర. ఇక్కడైతే 1,50,000 ఈజీగా ఉంటుంది చీర. చూపించడానికి కూడా నాకు ఆనందంగా అనిపిస్తుంది. ఇది మనకి 65,000 పడిందండి. ఇక అసలు 1 lakh తక్కువైతే అసలు ఇక్కడ దొరకదు. శారీ మొత్తం టిష్యూ, బోర్డర్లో కడ్డీ బోర్డర్ ఇచ్చి పైన కింద కూడా ఒకేలాగా ఎలిఫెంట్స్ డిజైన్ చేసి మధ్యలో ప్యారెట్స్, గోల్డ్, మొత్తం ఇందులో గోల్డ్ జరీ, సిల్వర్ జరీ వాడతారండి. ఈ వీటికి వచ్చేసరికి సిల్వరు, మళ్ళీ థ్రెడ్, అంతా లతల కింద ఇచ్చాడు. అసలు ఈ చీర అంతా ఒక ఎత్తు అండి. ఈ బోర్డర్ అయితే ఇంకొక రేంజ్. మనకి చాలా తక్కువ, 65 అంటే తక్కువకి వచ్చేసినట్టు. అస్సలు ఖచ్చితంగా 75,000 పైనే ఉంటది ఎంత తగ్గించి అమ్మినా కూడాని. ఇది ఆరెంజ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడండి. బ్లౌజ్ లో చూసారా ఎంత జాగ్రత్తగా ఈ బోర్డర్స్ వీడు ఇక్కడ పొదుపు చేశారు చూసారా, అంటే అంత వర్క్ అండి ఇది. ఇందులో ఎలిఫెంట్స్ డిజైన్ చూసారా, కనిపిస్తుందో లేదో, ఆరెంజ్ కలర్ ఇంకా అల్టిమేట్ మాట. 1,00,000 రూపాయల శారీ కిందే లెక్కండి ఇది. నేనంటే పడిన రేట్ చెప్పేసాను కానీ మీకు సరదాగా చూస్తారు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అని చెప్పి చూపిస్తున్నాను. జరీ కోట అంటే జరీ కోట అంతే. ఇవి కడితే వీటి అపియరెన్స్ వేరు. శారీ మొత్తం ఇలా వచ్చింది. వీలైతే నేను ఒక వీడియో తీసి వీడియో కింద క్లిప్ మీకు యాడ్ చేయించేస్తాను. ఇది ఒక శారీ అండి. ఇది ఒక శారీ అండి. ఇది యాక్చువల్గా అమ్మ కట్టేసి కట్టేస్తాను నేను ఈ చీరతో. ఇంకందుకని ఇంకెలాగో కట్టేద్దామని డిసైడ్ అయిపోయి ఫాల్స్ కుట్టించేసాను కాబట్టి మెన్షన్ చేయట్లేదు. ఇది కూడా ఆల్మోస్ట్ అంతే కాస్ట్ అండి. ఇది వెనుక చూసారా వర్క్, దానికి కూడా ఇలాగే వస్తుందండి. ఆ చీరకు కూడా లాక్ సిస్టమే అంటారు కదా, ఇలా వస్తే మనకి ఎక్కడ ఇబ్బంది పెట్టదు. చీర మొత్తం వర్క్ అండి, సిల్వర్ ఇది. అది గోల్డ్, ఇది సిల్వర్.
సో ఇవన్నీ మనకి రిచ్ పళ్ళుతో వచ్చి బ్లౌజ్ ఏమో దీనికి మాత్రం పింక్ ఇచ్చాడు. హంసలు ఇవన్నీ ఇంకా అల్టిమేట్ అండి ఈ చీరలు. మెయింటెనెన్స్ కూడా చాలా కష్టం. ఇదండి ఈరోజు వీడియో. అడ్వాన్స్ దాచిపెట్టి అడ్వాన్స్ వేసిన వాళ్ళకి దాచిపెడతాను. 4-5 చీరలు ఉంచమని, డిస్కౌంట్లు ఇమ్మని, బ్లాక్ చేసేసిన తర్వాత డిస్కౌంట్లు ఇమ్మని 1000 రూపాయలు కి దాని మీద వేసి ప్రాఫిట్ చాలా తక్కువ ఉంటున్నాయి కాబట్టి నేను డిస్కౌంట్లు ఇవ్వలేను. డిస్కౌంట్ అడగొద్దు, వెనక్కి పంపించొద్దు చీరలు, మీరు నచ్చితేనే తీసుకోండి. నేను మళ్ళీ ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు. సరదాగానే చేస్తున్నాను, లాభం అయితే చేసుకుంటున్నాను, కానీ నాకు ఖర్చులు కూడా రావట్లేదు. అందరూ బాగా బాధపడుతున్నారు. మాకు తెలిసిన నా చుట్టూ మా ఫ్యామిలీలో అందరూ కూడా ఇవి కాస్త చాలా కాస్ట్ ఎక్కువ వేసుకుని అమ్ముతున్నారంట, నా వల్ల వాళ్ళకి లాస్ వస్తుందని కూడా బాధపడుతున్నారు. అయినా కూడా బిజినెస్ చేస్తున్నా అంటున్నారు. బిజినెస్ చేస్తున్నాను. నచ్చి ఇష్టం ఉండి సరదాగా తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం తీసుకోండి. కానీ ఒక్కటి మాత్రం అష్యూరెన్స్ ఇస్తాను, నా దగ్గర ప్రైసెస్ చాలా తక్కువకి ఇస్తున్నాను. ఎవరో మంచినీళ్ళు తాగి మాట్లాడమన్నారు, ఇప్పుడు తెలిసింది, ఇప్పుడు ఆయాసం వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా మీకు చీరలు చూసి ఆనందపడే వాళ్ళకి ఆనందాన్ని ఇచ్చాను అని భావిస్తూ, కొనుక్కునే వాళ్ళు మాత్రం పిక్స్ తీసి పెట్టండి. అర్థం చేసుకోండి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నేను డిస్కస్ చేశానని భావిస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma vlogs.
Mee Radhamma Vlogs.